విశాఖ దక్షిణ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ టిక్కెట్ కోసం బలమైన పోటీ నెలకొంది. నియోజకవర్గం ఇన్ఛార్జి గండి బాబ్జీ కొంతకాలంగా టీడీపీ దక్షిణ రేసులో ఉన్నారు. ఇదిలా ఉండగా ప్రముఖ సినీ నిర్మాత, ప్రముఖ సంఘ సేవకులు, Upkar charitable trust founder Kancharla Achyutarao T D P ticket కోసం ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ప్రచార కార్యక్రమాలు జోరుగా నిర్వహిస్తున్నారు. దక్షిణ MLA టికెట్టు కంచర్ల అచ్యుతరావుకి ఖరారైనట్టే అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే టీడీపీ, జనసేన తొలి జాబితా టికెట్లు ప్రకటించడంతో రెండో జాబితాపై ఆసక్తి నెలకొంది. విశాఖ దక్షిణం కంచుకోటలా మారింది. కంచర్ల అచ్యుతరావుకి డబ్బు సంపాదించుకునే అవకాశం ఉండి కూడా అవన్నీ వదిలేసి పార్టీ కోసం, ప్రజల కోసం సేవ చేయాలన్న సంకల్పంతో పార్టీ టికెట్ ఆశిస్తున్నట్లు సమాచారం. అలాగే ఎంపీ అభ్యర్థి భరత్, నారా లోకేష్లతో సన్నిహిత సంబంధాలు, మద్దతు ఉన్నాయని, ఎలా అయినా కంచర్లకే టికెట్ కేటాయించాలని అభిమానులు డిమాండ్ చేస్తున్నారు. కంచర్ల అచ్యుతరావు ఉపకార చారిటబుల్ ట్రస్ట్ పేరిట గత ఇరవై ఏళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ విద్యార్థులకు ఉపకార వేతనాలు, వినాయక చవితి, దసరా ఉత్సవాలకు విరివిగా విరాళాలు ఇవ్వడం వంటి సామాజిక కార్యక్రమాలు చేస్తూ తన కుమారుడు ఉపేంద్రతో ఒకేసారి ఆరు సినిమాలు తలపెట్టి ఉపేంద్రగాడి అడ్డా సినిమా విడుదలతో సినిమా ఇండస్ట్రీలో కూడా అడుగుపెట్టారు. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీలో టిక్కెట్ ఎవరికిచ్చినా ఇగోలు వదిలి కలిసి పనిచేస్తే విశాఖ దక్షిణం గెలుపు అందుకోగలరు. లేదంటే పార్టీకి నష్టం తప్పదని విశ్లేషకులు అంటున్నారు.